హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. ఇప్పుడు మనం ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఖానాపురం సెంటర్లో ఉన్నామండి. ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి మనకి హాఫ్ కేఎం వన్ కేఎం డిస్టెన్స్లోనే ఓపెన్ ప్లాట్ అనేది అమ్మకానికి వచ్చిందండి. ఖానాపురంలో, ఖమ్మం టు ఇల్లందు రోడ్లో ఉన్న ఖానాపురంలో మనకి ఇళ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ఫేసింగ్ ప్లాట్ అనేది అమ్మకానికి వచ్చిందండి. ఇదండి ఫ్లాట్ వచ్చేసి ఇది వంద గజాల ప్లాట్ అండి. ఫేసింగ్ వచ్చేసి పద్దెనిమిది అండి, డెప్త్ వచ్చేసి యాభై అండి. పద్దెనిమిది యాభై కొలతలతో ఉన్న తూర్పు ఫేసింగ్ వంద గజాల ఫ్లాట్ అనేది మనకు అమ్మకానికి వచ్చింది. ఇళ్ళ మధ్యలో అండి. ఫ్లాట్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇళ్ళ మధ్యలో ఉంది, ప్రైమ్ లొకేషన్లో ఉంది. అన్నిటికీ సైడ్ డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోవచ్చు అండి. ఆ ఇన్వెస్ట్మెంట్ పర్పస్గానే కొని పెట్టుకోవచ్చు అండి. ఫ్యూచర్లో మంచి అప్రిషియేషన్ వస్తుంది. కాబట్టి చూడండి, మన ఖమ్మం కార్పొరేషన్స్లో ఖానాపురంలో వంద గజాల తూర్పు ఫేసింగ్ ప్లాట్ అనేది అమ్మకానికి వచ్చింది. ఈ గజం ఇరవై వేలు చెప్తున్నారండి. ఫర్ స్క్వేర్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు. రేట్ అనేది ఫిక్స్ కదండి, నెగోషియబుల్ మాట్లాడుతుంది, కొంత నెగోషియేషన్ ఉంటుంది. చాలామంది వంద గజాలు, నూట ఇరవై గజాలు ప్లాట్ అడుగుతున్నారు. అందువల్ల ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. కాబట్టి చూడండి, వీడియో మొత్తం స్కిప్ చేసి చూడండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఖమ్మంలో ఉన్న అన్ని ఏరియాలో ఉన్న ప్లాట్స్ కానీ, హౌసెస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, అగ్రికల్చర్ కానీ ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ నోటిఫికేషన్ వస్తుంది. మీకు మీ ఫ్రెండ్స్కి తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్. Okay, thanks.